ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, మీరు తండ్రిని ఎంతెంత ప్రీతిగా స్మృతి చేస్తారో అంత ఆశీర్వాదాలు లభిస్తాయి. పాపము సమాప్తమవుతూ పోతుంది. మీరు శరీరము అనే చిత్రము లేనటువంటి విచిత్రమైన ఆత్మలు. ఎల్లప్పుడూ మీరు మీ స్వధర్మములో స్థితము కండి. శరీర ధర్మములో స్థితులు కాకూడదు. తండ్రి ఎలాగైతే విచిత్రులో అలాగే పిల్లలైన మీరు కూడా విచిత్రులే. సాకార ప్రపంచములో పాత్ర చేయటానికి మాత్రమే మీరు చిత్రమును అనగా శరీరాన్ని తీసుకుంటారు. మీరిప్పుడు విచిత్రులవ్వండి. మీ స్వధర్మంలో స్థితము కండి. ఎప్పుడూ దేహాభిమానములోనికి రావద్దు. డ్రామా ప్లాను అనుసారంగా పిల్లలను పతితుల నుండి పావనముగా చేసేందుకు తండ్రి కట్టుబడి ఉన్నారు. వారు ప్రతి కల్పము పురుషోత్తమ సంగమ యుగములో తప్పకుండా రావలసిందే. భగవంతుడిని పతిత పావనుడు అని అంటారు. పతితుల నుండి పావనముగా తయారు చేసేందుకు భగవంతుడు కూడా డ్రామా అనుసారము కట్టబడి ఉన్నారు. వారు కూడా పురుషోత్తమ సంగమ యుగములోనే రావాలి. తండ్రి సర్వశక్తివంతులు. వారి నుండి మీరు ఆశీర్వాదాలను తీసుకోవాలి. దీని కొరకు అశరీరిగా అయ్యి తండ్రిని స్మృతి చేయటం తప్పనిసరి. ఎవరైతే ఎక్కువగా తండ్రిని స్మృతి చేస్తారో వారే ఆశీర్వాదాలు తీసుకుంటారు. ఆశీర్వాదాలు అనేవి అడిగితే లభించేవి కాదు, శ్రమిస్తే లభిస్తాయి. ఎంత ఎక్కువగా స్మృతి చేస్తే అంత ఎక్కువగా ఆశీర్వాదాలు లభిస్తాయి. అనగా ఉన్నత పదవి లభిస్తుంది. మీరు హద్దు సంబంధాలను వదిలి బేహద్దు సంబంధాన్ని స్మృతి చేయండి.
శివబాబా సర్వులకు సుఖాన్ని ఇచ్చే సద్గతిదాత. వారు సుఖాన్ని ఇచ్చేందుకే వస్తారు. మీరు ఈ సమయంలో ఎంత బాగా చదువుతారో అంత ఉన్నతమైన పదవిని పొందుతారు. అలాగని అందరూ ఈ చదువు ద్వారా రాజులుగా కాలేరు. ఈ చదువు చాలా సరళమైనది. దీని ద్వారానే భవిష్య పదవి తయారవుతుంది. పదవికి ఆధారము చదువే. బాగా స్మృతి చేసేవారి నడవడిక నెమ్మది నెమ్మదిగా బాగుపడుతూ ఉంటుంది మరియు మధురముగా కూడా తయారవుతారు. ఒక్క ఈశ్వరీయ మతమే న్యాయసమ్మతమైన మతము. మానవ మతము ఇల్లీగల్ అనగా న్యాయ విరుద్ధమైనటువంటి మతము. మీరు ఈ శ్రీమతము ద్వారా ఉన్నతముగా తయారవుతున్నారు. అన్నింటికంటే న్యాయ విరుద్ధమైన పని కామవికారాన్ని నడిపించటము. తండ్రి విదేహి, విచిత్రుడు. కావున పిల్లలైన మీరు కూడా విదేహి అయ్యి విచిత్రుడైన తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మలైన మీరు విచిత్రులు. పాత్ర చేయటానికి మాత్రమే శరీరాన్ని తీసుకుంటారు. కావున ఇప్పుడు మీరు విచిత్రులుగా కండి. మీ స్వధర్మములో నిలిచిపోండి. చిత్రము అనగా శరీరధర్మములో ఎప్పుడూ ఉండరాదు. దేహాభిమానములోనికి రావద్దండి. ఈ విషయములో చాలా శ్రమ పడాలి. తండ్రి వారిగా అయిన తరువాత మీ ద్వారా ఏదైనా తప్పు జరిగితే తప్పకుండా వారికి ఉన్నది ఉన్నట్లు తెలియచేయాలి. సద్గురువు అయిన శివబాబాను నిందలపాలు చేసిన వారికి ఎక్కడ కూడా స్థానము లభించదు. తండ్రి శ్రీమతాన్ని అనుసరించి పవిత్రముగా కావాలి. లేకపోతే ఒకటికి వంద రెట్ల శిక్ష అనుభవించవలసి ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, శంకరులను ఆకారి దేవతలు అంటారు. కావుననే బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అని సంబోధిస్తారు. కానీ పరమాత్మ వీరందరి యొక్క రచయిత. అందువలననే శివ పరమాత్మాయ నమః అంటూ వారిని స్తుతించటం జరుగుతుంది. బ్రహ్మ, విష్ణు, శంకరులను రచించిన వారు నిరాకారుడైన శివబాబా. ఈ దేవతల కంటే పరమాత్మ పెద్దవారు. కావుననే శివ పరమాత్మాయ నమః అంటూ స్తుతించటం జరుగుతుంది.
మీరు బాగా స్మృతి చేయటానికి మీకు మీరే శ్రమ పడాలి. తండ్రి ఆశీర్వాదాలు ఇస్తే నేను సులభముగా పాస్ అయిపోతాను కదా అని భావించవద్దు. మీ వద్దకు చాలామంది పేదలు వస్తారు, దుఃఖములో ఉన్నవారు వస్తారు. వారందరికీ మీరు తండ్రి సందేశాన్ని ఇవ్వండి. ధనవంతులు ఎప్పుడూ మేము స్వర్గములోనే ఉన్నాము అని భావిస్తారు. వారు తండ్రి వద్దకు రారు, తండ్రి ఇచ్చే స్వర్గ వారసత్వాన్ని కూడా తీసుకోరు. వారి అదృష్టంలో లేనేలేదు. అదృష్టంలో ఉన్నవారికి వెంటనే పూర్తిగా నిశ్చయము కలుగుతుంది. మీపైన మీరు దయ చూపించుకోవాలి. శ్రీమతము బాబా ఇస్తూనే ఉన్నారు. తండ్రి అతి సులభముగా జ్ఞానాన్ని అర్థం చేయిస్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. తండ్రి పిల్లలైన మీకు ప్రతి జ్ఞానపు పాయింటును వివరంగా తెలియచేస్తున్నారు. కల్పకృతము ఎవరైతే అర్థము చేసుకున్నారో వారే మళ్ళీ అర్థము చేసుకుంటారు. వరదానము: తండ్రి తోడు ద్వారా పవిత్రతారూపీ స్వధర్మాన్ని సులభముగా పాలన చేసే మాస్టర్ సర్వశక్తివాన్ భవ. ఆత్మ యొక్క స్వధర్మము పవిత్రత. స్వధర్మముపై నిశ్చయము ఏర్పడినప్పుడు పరధర్మము మిమ్మల్ని కదిలించనేలేదు. తండ్రిని యథార్థముగా గుర్తించినప్పుడు వారిని జతలో ఉంచుకోగలరు మరియు పవిత్రతారూపీ స్వధర్మాన్ని కూడా ధారణ చేయగలరు. స్లోగన్: త్రికాలదర్శులు ఏ విషయాన్ని అయినా ఏకకాల దృష్టితో చూడరు. ప్రతి విషయములో కళ్యాణము ఉంది అని భావిస్తారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.